వైఎస్ఆర్సిపి కార్యకర్తగా, మంచి నాయకుడిగా, పేదలకు అండదండగా ఉండే మహోన్నత వ్యక్తి షేక్ బాషీ అని వైఎస్ఆర్ ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ షేక్ మస్తాన్ వలీ అన్నారు. మంగళవారం వన్ టౌన్ పంజా సెంటర్లో వైసీపీ మైనార్టీ నాయకులు షేక్ బాషీ పుట్టినరోజు వేడుకలు వైసీపీ ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ షేక్ మస్తాన్ వలీ, ప్రజా కాపునాడు పశ్చిమ నగర కార్యదర్శి కర్రి గౌరీ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ వేడుకల్లో ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ షేక్ మస్తాన్ వలీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడిగానే కాకుండా పేదలకు అండగా ఉండే నాయకత్వ లక్షణాలు భాషీలో ఉన్నాయన్నారు. పుట్టినరోజు వేడుకలకు కార్యకర్తల మధ్య జరుపుకోవడం ఆనందించదగ్గ విషయం అన్నారు. మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని దేవుని ప్రార్థించామన్నారు. అనంతరం కేక్ కటింగ్ చేసి పేదలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దేవర సురేష్, మున్వర్ బాషా, ఇమ్రాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా పేరు షేక్ మస్తాన్ వలి. నేను ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ ప్రెసిడెంట్ని. ఈరోజు నా మిత్రుడు బాషీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆయన పార్టీ ఆఫీస్లో ఆయన్ని విష్ చేయడానికి మేమందరం కలిసి పెద్దలం, ఎందుకంటే ఇటీవల కాలంలో కూడా మా వైఎస్ఆర్ పార్టీకి ఎంతో అనుసంధంగా ఉంటూ ఆయన ఎంతో కష్టపడుతూ నిస్వార్థంగా ఇక్కడ ప్రజలకు కూడా ఇక్కడ బాషీ హలీం అనేది కూడా ఆయనకి ఫేమస్. ఆయన ఇక్కడ పేదలకు కూడా ఆయన ఏదైనా కానీ చేదోడు వాదోడుగా ఉంటూ ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటూ ఉంటాడు బాషీ. అలానే ఈ రోజు పుట్టినరోజు అనగానే చాలా సంతోషంగా మేము ఆయన్ని విష్ చేయడానికి వచ్చాం. ఈ సందర్భంగా బాషీబాయికి వాళ్ళ కుటుంబానికి దేవుడు ఎప్పుడు ఆయన అందుండి ఆయన ఆశించిన పదవులు ఆయనకి ఆశించి ఆయన ఎల్లకాల ఎల్లకాలం ఆయన పెట్టే వ్యాపారాలు ప్రతిది కూడా అభివృద్ధి చెందాలని మా అందరి కోరిక కోరుకుంటూ ఇక్కడ once again many many happiness of the day Bashi. నువ్వు ఎప్పుడు కూడా మా అందరి స్నేహం అందరి మనసులు దోచుకున్నాడువే, నీకు కూడా దేవుడి దయ వల్ల అంతా బాగా జరగాలని కోరుకుంటూ ఆ సాల్గిరా ముబారక్.
ఈరోజు మా బాషీబాయ్, మా మిత్రుడు, మా స్నేహితుడు ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే అలాగే మైనార్టీ ముద్దు బిడ్డ, డేరింగ్ డాషింగ్ మా బాషీబాయ్కి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు మా డివి ఈ డివిజన్లో మా బాషీబాయ్కి ఏదో న్యాయం చేయాలని మేము అందరం ఆశిస్తున్నాం. అది మా బాషీబాయ్కి నెక్స్ట్ రాబోయే మంచి రోజుల్లో ఉన్నత పదవులు పొందాలని మా బాషీబాయిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎలా దేవుళ్ళు ఎప్పుడూ ఉండాలని బాషీబాయికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.